Guys, sorry for the late, చెప్పాను కదా కొంచెం గొంతు బాగాలేదను, అందుకే. అండ్ స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇల్లాలు ప్రియురాలు పార్ట్ ఫోర్టీన్. నాతో మీరాకి పెళ్లి చూపులా అని షాక్ అవుతాడు దేవ్. ఏంటంటే మీ అబ్బాయికి చెప్పలేదా? లేదు మీరా, సర్ప్రైజ్ ఇద్దామని చూ చూస్తుంటే దేవ్కి షాకింగ్లా అనిపిస్తుంది, సర్ప్రైజ్లా లేదు అంటుంది సురేఖ. మామ్, మీరా ఆఫీస్లో అర్జెంట్గా వర్క్ ఉంది, నేను ఈవినింగ్ వచ్చిన తర్వాత మాట్లాడతాను అంటాడు దేవ్ వాళ్ళిద్దరితో. సరే సీ you later అంటూ దేవ్కి హగ్గిస్తుంది మీరా. అంటే దేవ్ సార్ పెళ్లి చేసుకునేది ఈ అమ్మాయినేనా అనుకుంది మేఘ్న. చూస్తుంటే ఇద్దరికి మంచి ఫ్రెండ్షిప్ ఉన్నట్టుంది, ఖచ్చితంగా వాళ్ళమ్మ పెళ్లికి ఒప్పిస్తుంది. దేవ్ సార్ నాకు దూరం అయినట్టేనా? ఆంటీ మీరు ఎందుకు దేవ్కి విషయం చెప్పలేదు అంది మీరా. మీరా, వాడి లైఫ్లో ఏం జరిగిందో నీకు మొత్తం తెలుసు. అవునా ఆంటీ, అంతా తెలిసే పెళ్లికి ఒప్పుకున్నాను. నువ్వు వాడి ఫ్రెండ్కి చెల్లివి కాబట్టి నీతో ఇంత స్మూత్గా మాట్లాడాడు. అదీ కాక వాడు ఈరోజు ఇలా ఉన్నాడంటే కారణం నువ్వే. నీ మీద ఉన్న రెస్పెక్ట్తో నేను ఏమీ అనడం లేదు. ఆ విషయం నాకు తెలుస్తుంది అంది మీరా. దేవ్ నీతో పెళ్లికి అంత ఈజీగా ఒప్పుకోడు అంది సురేఖ. మీ ఇద్దరు కొన్ని రోజులు కలిసి ట్రావెల్ చేయండి, వాడి మనసు మారుతుందేమో. చేశాక దేవ్ ఒప్పుకోకపోతే ఏంటి, ఏం చేయాలి ఆంటీ అంది మీరా. నేను ఏదో ఒకలా వాడిని ఒప్పిస్తాను, వాడిని లైన్లో పెట్టే బాధ్యత మాత్రం నీదే అంది. ఆంటీ నిజం చెప్పాలి అంటే దేవ్ మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు. ఇప్పటి వరకు అతన్ని ప్యూర్ ఫ్రెండ్గానే చూశాను. అన్నయ్య దేవ్ని పెళ్లి చేసుకుంటావా అని అడిగేసరికి ఆలోచించాను. ఎవరో తెలియని వ్యక్తిని చేసుకుని బాధపడడం కన్నా తెలిసిన వాళ్ళని చేసుకోవడం బెస్ట్ అనుకున్నాను. సో అలా నేను దేవుని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను. కలిసి ట్రావెల్ చేయండి, ఆ ట్రావెలింగ్లో నీకేమైనా నచ్చొచ్చేమో అంది సురేఖ. దేవ్ ఖచ్చితంగా ఎవరికైనా నచ్చుతాడు, కాకపోతే నాకు ఫ్రెండ్ అనే ఫీలింగ్ నుంచి హస్బెండ్ అనే ఫీలింగ్ రావాలి అంది మీరా. అది మీ ఇద్దరు మూవ్ ఆన్ అయ్యే దాన్ని బట్టే ఉంటుంది. అలానే ఆంటీ, డెఫినెట్గా ట్రై చేస్తాను. ట్రై కాదు, మీ ఇద్దరు మంచి పెయిర్ అవ్వాలి అంది. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను, మీ అబ్బాయిని ఒప్పించాల్సిన బాధ్యత మీదే అంటుంది. వన్ వీక్ వాడు ఫారెన్కి వెళ్తున్నాడు, వచ్చిన తర్వాత చూద్దామంది. పర్లేదంటీ, టైం తీసుకొని దేవుని ఒప్పించండి అంది మీరా. ఇక నేను వెళ్తాను, నేను కూడా వర్క్కి లాగిన్ అవ్వాలి అంది. సరే మీరా, వస్తూ ఉండు, వాడు ఉన్నా లేకపోయినా అంది. తప్పకుండా వస్తాను ఆంటీ, బిట్టు ఉన్నాడా అని అడిగింది. స్కూల్కి వెళ్ళాడు, సండే వచ్చి మీట్ అవ్వు అని చెప్పింది. ష్యూర్ ఆంటీ అని మీరా వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. మేఘన ఎక్కడ ఉన్నావని పిలుస్తుంది సురేఖ. చూసావు కదా నాకు కాబోయే కోడల్ని, నీలా కాదు, తను చాలా పద్ధతిగా ఉంటుంది.
ఏం చేస్తావో నాకు తెలియదు, నా కొడుకుని వదిలి త్వరగా వెళ్ళిపో అని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్తుంది. రేణుకకి వంటలో హెల్ప్ చేయాలని మేఘన వెళుతుంది. ఇప్పటికైనా విషయం ఏంటో చెప్తావా అని అడిగింది రేణుక. ప్లీజ్ అక్క, నేనేం చెప్పలేను, నన్నేమీ అడగొద్దు అంటుంది. నన్ను మాత్రం సురేఖ అమ్మగారు మొత్తం అడిగారు అంది రేణుక. అవునా, ఏం అడిగారు, ఏం చెప్పావు అంది. మీ ఇద్దరి మధ్య జరిగేది చెప్పాను. నువ్వు డైలీ ఇక్కడే ఉంటావా అని అడిగింది. కాదని చెప్పాను. అవన్నీ చెప్పిన తర్వాత ఆవిడ ఏమంది అని అడిగింది మేఘన. ఏమనలేదు, నేను చెప్పింది విన్నది అంతే అంటుంది. నువ్వు నన్ను అక్క అనుకున్నా అనుకోకపోయినా నీకు ఒక విషయం చెప్తాను అంది రేణుక మేఘనని. పెద్దవాళ్ళకి మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. వాళ్ళ జీవితాలు బాగానే ఉంటాయి, నాశనం అయ్యేవి మనవే. పెళ్ళి కావాల్సిన పిల్లవి, అవసరమా నీకు ఈ పనులు అంది. డబ్బున్న వాళ్ళు చెడ్డవాళ్ళు అయినా సరే పెళ్ళిళ్ళు అవుతాయి. అదే మనలాంటి పేదవాళ్ళు ఎంత మంచిగా ఉన్నా పెళ్ళిళ్ళు అవ్వవు. రేపటి రోజున నీ గురించి నీ భర్తకు తెలిస్తే ఎన్ని మాటలు పడాల్సి వస్తుందో ఆలోచించుకో అంది రేణుక. నేనైతే నీ మంచి కోసమే చెప్పాను, ఈవిడి మాట నేనెందుకు వినాలనుకుంటే ఆ తర్వాత నీ ఇష్టం అంది. మేఘన ఆలోచిస్తుంది రేణుక మాటలు విన్నాక. సురేఖ ఆంటీ దేవ్ సార్కి పెళ్లి చేసే వరకు ఇక్కడి నుంచి కదలదు. ఈరోజు కాకపోయినా రేపైనా సార్ పెళ్ళి అవుతుంది. అందరూ బాగానే ఉంటారు. ఒంటరిగా మిగిలిపోయేది నేనేనా? నన్ను చూసి జీవితాంతం మా అమ్మ నాన్న బాధపడుతూ ఉండాల్సిందేనా అని ఆలోచిస్తుంది మేఘన. కీరా శ్వాస నుండి వచ్చే వెచ్చని ఊపిరి అమర్ మెడని తాకుతుంటే ఆమె మీద ఫీలింగ్స్ కలుగుతాయి అమర్కి. నిన్న ఆమె నడుము మీద చనువుగా చేయి వేయించుకుంది గుర్తుకు రాగానే అమర్ తన చేతిని ఆమె నడుము మీద వేస్తాడు. కీరాకి కూడా నచ్చి అమర్ చేతిని పక్కకి తీసి టీషర్ట్ పైకి జరిపి ఇప్పుడు టచ్ చేయ అంటుంది. అమర్ ఆమె నడుముని తాకుతూ గిల్లుతాడు. స్లోగా అమర్ అంటుంది అతని చెవిలో కీరా. సరే అంటూ ఆమెని గోడకి లాక్ చేసి ఆమె మీద బెండ్ అవుతాడు. త్వరగా కానివ్వు, ఎవరైనా వస్తారు అంది కీరా. ఎవరైనా వస్తారు అంటూ అతని కాలర్ పట్టుకుంది. ఆ మాటకి అమర్ ఆమెని వదిలేస్తాడు. ఛీ, అసలు నేనేం చేస్తున్నాను, ఎందుకు నా చేతులు నా ఆధీనంలో లేవు, నిన్న కూడా ఇలానే చేశాను అని బాధపడుతూ సారీ కీరా అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటో ఈ మనిషి, ప్రేమగా దగ్గరికి వస్తాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు. పోనీలే అతనికి ఇంట్రెస్ట్ లేదేమో అని వదిలేస్తుంది. ఆఫ్టర్నూన్ లంచ్లో కీరా దగ్గరకు వెళ్ళి సారీ అంటాడు. దేనికి అంది ఏం అర్థం అవ్వనట్టుగా. మార్నింగ్ అలా చేసి ఉండకూడదు కీరా. మొత్తం చేసిన తర్వాత చేసి ఉండకూడదంటే ఏమిటి అర్థం?
నిజంగా ఈసారి నా వైపు నుంచి ఎలాంటి తప్పు జరగదు అంటాడు అమర్. అది తప్పు అని నేను భావించానా ఏంటి అంది. వేరొకరి గర్ల్ ఫ్రెండ్ని పట్టుకోవడం తప్పే కదా అన్నాడు అమర్. అది అమ్మాయికి ఇష్టం లేకపోతే తప్పు, ఇష్టం ఉంటే తప్పు ఎలా అవుతుంది? నీ ఉద్దేశం అర్థం కావడం లేదు కీరా. నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, అలా అని నీతో ఫిజికల్ రిలేషన్కి దూరంగా ఉండను. బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండే, ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంటే అంది. నీకు నా మాటలు అర్థమవుతున్నాయి అనుకుంటా అని ఆమె ఫింగర్స్ అతని ఫేస్ మీద రబ్ చేస్తుంది. నా ఆలోచనలు నీకు అర్థమయ్యాయని తెలుసు, నీకు ఓకే అయితే నాకు ఓకే అంటూ అతని బుగ్గ మీద ముద్దు పెట్టి నడుం మీద చెయ్యి వేయించుకుంటుంది కీరా. అమర్కి తన ఉద్దేశం అర్థం అవ్వగానే కోపంగా చూస్తాడు కీరాని. ఎందుకు అంత ఇన్నోసెంట్గా ఫేస్ పెడుతున్నావు? నీకు నా మీద చిరాకు రావాలి అంటే నిన్నే రావాలి. టచ్ చేసినప్పుడు బాగానే టచ్ చేయించుకున్నావు, ఇప్పుడేమో ఇలా. నీకు నా దగ్గర నుంచి అది కావాలని నాకు తెలుసు అంది కీరా. ఆల్వేస్ welcome, నేనైతే నిన్ను రిజెక్ట్ చేయను అంది. బాగా ఆలోచించుకో, నాకైతే తొందర లేదు అంది. సరే, నా బాయ్ ఫ్రెండ్ ఇందాక నుంచి మెసేజ్ చేస్తున్నాడు, వాడితో మాట్లాడాలి అని వెళ్ళిపోతుంది. ఛీ, ఏం పిల్లరా బాబు, ఆ అమ్మాయిదే తప్పు కాదు, నాది కూడా ఉంది. నిన్న ట్రయల్ రూమ్లోకి వచ్చినప్పుడే ఆవిడ ఇంటెన్షన్ అర్థం చేసుకోవాల్సింది. ఈ అమ్మాయి ఇలా చేసిందని నేహాకి తెలిస్తే ఇంకేం లేదు, ఇప్పుడే నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది. దీనికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అనుకున్నాడు అమర్. నేహాకి కాల్ చేసి ఏం చేస్తున్నావని అడుగుతాడు. దీక్షకి కాల్ చేసి సారీ చెప్పాను, ఇంకా మన వీకెండ్ కోసం లగేజ్ సర్దుతున్నాను అంది. I miss you so much Neha, నేను నిన్నేమైనా ఇబ్బంది పెట్టి ఉంటే సారీ అన్నాడు. ఎందుకు సడన్గా ఇలా మాట్లాడుతున్నావు అంది. నైట్ నా బిహేవియర్ వల్ల అప్సెట్ అయ్యావని తెలుసు. అయ్యో అమర్, నువ్వు ఊహించినంత నేనేం ఫీల్ అవ్వలేదు, ఒక్కొక్కసారి స్ట్రెస్లో అలా జరుగుతుందిలే అని అర్థం చేసుకున్నాను. సరే నేహా, ఈరోజు ఆఫీస్ నుంచి త్వరగా వస్తాను అని చెప్తాడు అమర్. సరే, నీకోసం క్యాండిల్ లైట్ డిన్నర్ ఏర్పాటు చేస్తాను, త్వరగా వచ్చే అంటుంది. యా ష్యూర్ అంటూ కిస్ ఇస్తాడు. నేహా సిగ్గుపడుతూ కర్ల్ కట్ చేస్తుంది. నీ పని బాగుంది అమర్, నాతో కిసెస్ నీ వైఫ్తో కూడా అంటుంది కీరా. షటప్ కీరా, ఈ రోజు నుంచి నాకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అన్నాడు. నేనుండగలను, నువ్వు ఉండగలవా అంటూ మత్తుగా చూస్తుంది అమర్ని. ఏంటి ఆ చూపు, పక్కకు తిప్పు, ఆ చూపులోని భావం నీకు అర్థమవుతుందిగా, ఇంకెందుకు అలా పెట్టా ఫేస్ని అంది కీరా. వెళ్ళిక్కడి నుంచి, నాకు కోపం వస్తే పెద్దగా అరుస్తాను, అందరూ వింటారు. ఆల్రెడీ మన గురించి గాసిప్స్ స్టార్ట్ అయ్యాయి అమర్. చూడు కీరా, నా వైఫ్ గురించి నీకు బాగా తెలుసు, తనకి మన ఇద్దరి మీద అనుమానం వచ్చిందంటే ఖచ్చితంగా నన్ను వదిలి వెళ్తుంది.
నేనేమి నిన్ను పెళ్లి చేసుకుని లైఫ్ లాంగ్ నీతో ఉండాను అనడం లేదు అమర్, జస్ట్ కొన్ని వీక్స్ ఎంజాయ్ చేద్దాం అంటున్నాను అంది. మన ఇద్దరికి మన రిలేషన్ ఎప్పుడైతే బోర్ కొడుతుందో అప్పుడు నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది. కన్ఫామ్గా నేనైతే నిన్ను పెళ్లి చేసుకోను, ముందే చెప్తున్నాను అంది కీరా అమర్కి. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates to follow me. Story continues. నేహాకి విషయం తెలిస్తే ఏమవుతుందంటారు? దేవ్ మీరాని పెళ్లి చేసుకుంటాడా? చేసుకుంటే మరి మేఘనా పరిస్థితి ఏంటి? అసలు అయినా మేఘనాని తను ఎందుకు చేసుకుంటాడు? తను జస్ట్ ఒక పనమ్మాయి కదా వాళ్ళ ఇంట్లో. మీరేం ఫీల్ అవుతున్నారు స్టోరీ గురించి? మీరాని చేసుకోవడం కరెక్ట్ అంటారా, లేకపోతే మేఘనాని చేసుకోవడం కరెక్ట్ అంటారా? మీరు దేవ్, మేఘనా, మీరా వీళ్ళ ముగ్గురు గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేసి గెస్ చేయండి. అండ్ I'm sorry అండి, చాలా అంటే చాలా లేట్ అయిపోతున్నాయి అప్డేట్స్, ఎందుకో తెలియడం లేదు. మళ్ళీ మీ అందరికీ త్వరగా ఇస్తారని మాట ఇవ్వడం, అవి ఎలాగో లేట్ అవ్వడం, ఇవన్నీ జరిగే పనులే కాబట్టి సైలెంట్గా please do like and share, subscribe చెప్పేసి పక్కకు తప్పుకుంటున్నా. అప్డేట్స్ అయితే ఏదో ఒక టైంకి వస్తాయి, ఈ టైం అయినా అయితే నేను పర్టికులర్గా చెప్పలేను. అండ్ సెకండ్ అప్డేట్ గురించి కూడా మాట ఇవ్వలేను, ఎందుకంటే నేను మాట ఇచ్చిన ప్రతిసారి కూడా అప్డేట్ అయితే నేను ఇవ్వడం లేదు. సో అలా ఆ అప్డేట్ ఎప్పటికప్పుడు క్యాన్సిల్ అయిపోతూనే ఉంది. సో అందుకే నేను ఏది చెప్పాలి అనుకోవడం లేదు. సో ఈరోజు వార్తలు అయితే ఇంతటితో సమాప్తం, స్టోరీ కూడా సమాప్తం. నెక్స్ట్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. రేపు మార్నింగ్ ఇచ్చేస్తాను, ఈవినింగ్ ఇచ్చేస్తాను నాకు తెలియదు, బట్ ఇప్పుడే వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసుకొని ఉందాం అనుకుంటున్నాను. నా ఎపిసోడ్ కోసం మళ్ళీ వెయిట్ చేస్తూ ఉండండి. కామెంట్స్ అయితే మర్చిపోవద్దు. And bye bye. Good night చదివే గుడ్ నైట్లో చదివే వాళ్ళకి గుడ్ నైట్, గుడ్ ఈవినింగ్లో చదివే వాళ్ళకి గుడ్ ఈవినింగ్.